సో ఇక్కడ ఇంకొక మాట ఏంటిదంటే, ఇంకొక ముగ్గురు అతి త్వరలో అంటే ఈ 2-3 రోజులలో పార్టీలో చేరేటోళ్ళ పేర్లు చెప్తా నేను. ఎవరు చేరబోతున్నారో మీకు ఇప్పుడే చెప్పబోతున్నా. వాళ్ళకి ఆల్రెడీ బేరసారాలు నడుస్తున్నాయట. దానికి బేరసారాలు అని చెప్పాలి కదా, దాని ఏమి దాచిపెట్టేది ఏం లేదు. ఇక ప్యాకేజీలు మాట్లాడుకుంటారు వాళ్ళు. ఎవరితోని? కాంగ్రెస్తోని. ఈ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడుందంటే జూలై 2 ఉంది. వచ్చే 2వ తారీఖు నాడు మంత్రివర్గ విస్తరణ ఉంది. అంతలోపే జరిగిపోవాలి ఇవన్నీ కూడా. అందులో జరిగేటోళ్ళు చేరేటోళ్ళు ఎవరెవరు పోయే పరిస్థితి ఉందో నేను ఇప్పుడే చెప్తా. మంత్రి పదవులు కూడా ఎవరికి ఇస్తారో చెప్తా. ఈయన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మంత్రి పదవి ఇస్తా ఉన్నారు కవ్వంపల్లి సత్యనారాయణకు. నేను చెప్పేది అదే కాంగ్రెస్ నుంచి ఉన్నాడు. వీళ్ళకి ఇచ్చిన తర్వాత ఎవరు చేరబోతున్నారో చెప్తున్నాను నేను. మంత్రివర్గ విస్తరణలో 6 పదవులు వచ్చేటివి ఉన్నాయి. ఈ 6 పదవులల్లా ఒకటి కవ్వంపల్లి సత్యనారాయణకు రసమయి బాలకిషన్ కాన్స్టిట్యున్సీ, అది కాంగ్రెస్ లో గెలిచినటువంటి వ్యక్తికి ఒక మంత్రి పదవి రాబోతోంది, ఇది ఫిక్స్ అయిపోయింది. తనతో పాటు మక్తల్లోంచి గెలిచినటువంటి వాకిటి శ్రీహరి, సో ఈయన కూడా మంత్రి పదవి ఖాయమైపోయింది. ఆల్రెడీ ఆయనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారట పార్టీల అధిష్టానం నుంచి ఆయనకి ఇన్ఫర్మేషన్ కూడా ఉందట. శ్రీహరిని కూడా ఇప్పుడే మంత్రి పదవిలోకి తీసుకుంటున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారట. సో ఇప్పుడు కరీంనగర్ నుంచి చేరబోతున్నటువంటి వ్యక్తి మంత్రి పదవికి ఎవరు అర్హుడో అంటే ఇక్కడ సంజయ్ కుమార్ చేరిండు కదా, ఎక్కడి నుంచి? జగిత్యాల నుంచి. ఇక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తికి, కరీంనగర్ జిల్లా నుంచి వస్తున్నటువంటి ఒక వ్యక్తికి మంత్రి పదవి సిద్ధంగా ఉంది. ఆయన ఎవరంటే కరీంనగర్ జిల్లాకు చెందిన BRS ఎమ్మెల్యే చేరబోతా ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, గంగుల కమలాకర్. గంగుల కమలాకర్ ఈయనకు కూడా మంత్రి పదవి ఆఫర్ చేసిరట. సో వచ్చే మంత్రివర్గ విస్తరణలో పోచారం శ్రీనివాసరెడ్డికి కూడా అదే అవకాశం ఉంది ఇక్కడ మంత్రి పదవి. సో క్యాబినెట్ హోదాతో వ్యవసాయ కమిషన్, ఒకవేళ కమిషన్ కనుక చైర్మన్ చేసుకుంటే వీళ్ళు ముగ్గురు మంత్రులు అవుతారు. ఇక్కడ మాత్రం పోచారం శ్రీనివాసరెడ్డి మాత్రం క్యాబినెట్ హోదాతో వ్యవసాయ కమిషన్ చైర్మన్ అవుతాడు. వీళ్ళు మంత్రి పదవుల్లో ఉంటారు. ఇంకా 3 పదవుల కోసం సిద్ధంగా ఉన్నారు. దీంట్లో ఎవరెవరు వచ్చేటట్టున్నారంటే జూబ్లీహిల్స్ మాగంటి గోపీనాథ్ సిద్ధంగా ఉన్నారు. మాగంటి గోపీనాథ్, మాధవరం కృష్ణారావు కూకట్పల్లి, అట్లే అరికపూడి గాంధీ, ఇంకొక ఆయన కేపి వివేకానంద్, వీళ్ళు రెడీగా ఉన్నారు. వీళ్ళంతా కట్టకట్టుకుని రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఆల్రెడీ మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో వీళ్ళు అతి త్వరలో ఈ వారం రోజుల్లోనే ప్రకాష్ గౌడ్, ఇందులోనే ప్రకాష్ గౌడ్ కూడా ఉన్నాడు, హైదరాబాద్ చెంది ప్రకాష్ గౌడ్.
Rajendra Nagar MLA. So ఈ BRS ఎమ్మెల్యే అంతా కూడా ఈ ఐదుగురు ఒకేసారి ప్లాన్ చేసుకొని రావడానికి సిద్ధంగా ఉన్నారు. మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అందులో ఇందాక చెప్పినటువంటి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మంత్రి పదవులు రావడంతో పాటు ఇగో ఇందులోంచి ఎవరో ఒకరిని తీసుకునే అవకాశం ఉందట, అందుకోసమే వెయిట్ చేస్తా ఉన్నారని చెప్పి వార్తలు.